Yeah! It's open secret కదా! అందరికి తెలుసు. బట్ around you కొంతమంది ఉండుంటారు.
<chuckles> Of course. Of course.
కొంతమంది they choose that path.
Yes.
అలా మీరు ఎవరైనా చూసినప్పుడు what would you think?
అంటే అదే లోపల ఒక్కటే అనిపిస్తది. ఎవరో ఒకళ్ళు మనకి సపోర్ట్ చేయడానికి ఉంటారు అన్న ఒక చిన్న హోప్.
హ్మ్.
ప్రతి ఒక్కరికి సపోర్ట్ కావాలి. అండ్ అలాగే అందరూ బ్యాడ్ ఉండరండి. అందరూ గుడ్ ఉండరు. అందరూ బ్యాడ్ ఉండరు. ఎవరో ఒక్క పర్సన్ ఉంటారు.
హ్మ్.
అమ్మాయి టాలెంట్ చూసి మంచి రోల్ ఇద్దాం, మంచి ఆపర్చునిటీ ఇద్దాం అన్నవాళ్ళు.
ఓకే.
సో, వెయిట్ చేస్తున్నాను. ఒక్క వన్ పర్సన్, ఒక్క డైరెక్టర్ అన్నా తగలిపోరా, ఒక ప్రొడ్యూసర్ అన్నా ఒక చిన్న మంచి రోల్ ఇచ్చినా సరే ఫుల్‌ఫిల్ చేసుకుంటా నా లైఫ్‌ని నేను.
ఓకే.
వెయిట్ చేస్తున్నాను. నేను చేసిన వరకు కూడా నేను, మీరు చూసుంటారు ఇన్‌స్టాలో అసలు నేను ఏ యాక్టివ్ వీడియో ఉండదు నాది. నేను మూవీస్ చేసినవి గాని, ఏది నేను పెట్టుకోదలుచుకోలేదు.
హ్మ్. హ్మ్. అవును. ఎందుకట్లా?
ఎందుకంటే నేను ఒకవేళ మీకు నిజంగా ఆ మూవీకి నేను సెట్ అయితాను అంటే నేనే మీ దగ్గరకొచ్చి ఆడిషన్ ఇస్తాను. ఆ క్యారెక్టర్‌కి తగ్గట్టు. ప్రివ్యూస్ చేసినవి దాన్ని కొన్ని జడ్జ్ చేసేసి, కొంతమందేంటంటే ఈ క్యారెక్టర్ నువ్వు చేయకుండా ఉంటే బాగుండేది కదా! నీకు సెట్ అవ్వలేదు. ఇలా జడ్జ్ చేస్తారని ఒక చిన్న భయం.
హ్మ్. బట్ అట్‌లీస్ట్ మీరు ఎగ్జిస్టింగ్ ఉన్నారు. ఒకరున్నారని తెలియాలంటేనన్నా మీ వర్క్‌ని చూపించుకుంటేనే కదా తెలిసేది.
ఆఫ్‌కోర్స్. హా! ఇంకా వాళ్ళకైతే సెండ్ చేస్తాను. ఇంకా పర్సనల్‌గా వాట్సాప్‌లో అయితే సెండ్ చేస్తాను.
హ్మ్. ఓకే.
ఇలా పబ్లిక్‌లో పెట్టుకోవడానికి ఎందుకో నేను అంత ఇదిగా ఇంట్రెస్ట్ చూపించను ఫస్ట్ ఆఫ్ ఆల్. నచ్చదు చెప్పాలంటే. ఆ ఏదో నాకు వేరే మైండ్‌సెట్ నేను. <laughs> వేరే టూ మచ్ ఎక్కడ ఒక్కొక్కళ్ళు చిన్న చిన్నవి చేసుకున్నా పెట్టుకునేవాళ్ళు.
<chuckles>
అంటే ఒకప్పుడు నేను పెట్టేదాన్ని అనుకోండి. తర్వాత మెల్లమెల్లగా ఇంట్రెస్ట్ పోయిందింకా. ఎప్పుడైతే ఇండస్ట్రీకి కొంచెం దూరమయ్యానో, చాలా వరకు అప్పుడు ఇంకా మైండ్‌సెట్ టూ మచ్ చేంజ్ అయిపోయింది నాది. ఆ! చేద్దాం, ఆ!
హ్మ్.
చూద్దాం అన్నట్టు ఇన్‌స్టాని అలా వదిలేసాను. ఇంకా ఈ మధ్యనే మళ్ళీ స్టార్ట్ చేశా. లేదు, నేను హైదరాబాద్‌కొచ్చింది ఈ పర్పస్ మీద. నా లైఫ్, నా డ్రీమ్, నా ఎయిమ్ ఇది ఉంది.
హ్మ్.
ఇదొక్కటుంది. అది నువ్వు మర్చిపోయి పక్కకెళ్ళిపోతున్నావు.
ఓకే.
చూసుకో అని చెప్పి నన్ను నేను వేకప్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేశాను.
ఓకే. Okay.
మళ్ళీ పోస్ట్ పెట్టడం. చిన్నగా రీల్స్ చేయడం స్టార్ట్ చేశాననమాట.
Okay.
అది.
Nice. And also cover songs అవి చేస్తూ ఉంటారు కదా మీరు.
<chuckles> యెస్.
ఫ్యూ కవర్ సాంగ్స్ చేశారు. అండ్ ఈ కవర్ సాంగ్స్ కానీ, షార్ట్ ఫిల్మ్స్ కానీ చేసినప్పుడు అంటే ఇది over a period of time ఒక మీడియం అయిపోయింది to get into cinemas and all.
Yes. Yes.
But ఇప్పుడు ఇవన్నీ చేస్తుంటే గనక ఆ పెద్ద సినిమాలు ఆర్ ఏదన్నా ఒక మంచి క్యారెక్టర్ రావాలి అంటే, ఓకే, వీళ్ళందరూ ఓన్లీ కవర్ సాంగ్స్ చేసుకునే వాళ్ళే, లేదంటే షార్ట్ ఫిల్మ్స్ చేసుకునే వాళ్ళే అని చెప్పి సెపరేట్ కేటగిరీ లాగా అయిపోయింది. దట్ మీరు మూవీస్‌లో చేయాలి అంటే అంత ఏమంటారు, అంత స్ట్రెంగ్త్ are అంత మీకు ఇవ్వకపోయి ఉండొచ్చు.
అవును.
మీకు అంత డిజర్వింగ్‌గా వీళ్ళు అన్నట్టుగా కూడా ఉంటది కదా! సో అది మీకు ఎఫెక్ట్ చేయదనుకుంటారా?
ఆఫ్‌కోర్స్ ఇప్పుడు మీరు అడిగిన క్వెషన్‌కి యాక్చువల్లీ ఇప్పుడు నేను చేసినవి కాదు అవి సాంగ్స్.
హ్మ్. హ్మ్.
అరౌండ్ 2019, 20లో చేసిన సాంగ్. అందులో కూడా వస్తున్నా వచ్చేస్తున్న సాంగ్ తర్వాత నాకు ఒక కన్నడ ఫిల్మ్ ఆపర్చునిటీ వచ్చింది.
ఓకే. ఓకే.
సో, నాకు తెలుగు తప్ప వేరే లాంగ్వేజ్ అంతగా తెలియదు, రాదు కూడా.
ఓకే. ఓకే.
అలాంటిది కన్నడ మూవీ ఆపర్చునిటీ వచ్చింది. వాళ్ళు బడ్జెట్ కూడా మాట్లాడారు. కాకపోతే ఒక్కటే ఒక్క సీన్ నాకు బీచ్‌లో మీరు సాంగ్ అన్నారు, అట్లేం లేదు.
హ్మ్.
ఇందులో మన యాక్టింగ్ చూస్తారండి. అంటే ఒక్కొక్క మెంటాలిటీ ఒక్కొక్కరిది కదా!
అవును.
ఆ సాంగ్‌లో చూసిన తర్వాత నాకు చాలా ఆపర్చునిటీస్ వచ్చాయి. కాకపోతే ఇంకా ఆ సాంగ్‌ని చూసి ఇంక వాళ్ళేమనుకున్నారో, నేను ఈ కేటగిరీకే పనికొస్తారేమో అనుకున్నారో తెలీదు కానీ కన్నడ ఫిల్మ్ బీచ్‌లో ఆహ్, ఆహ్, ఏం లేకుండా, I mean టాప్‌లో ఏం టాప్ ఏం లేకుండా హగ్ చేసుకోవాలి హీరోని అని చెప్పేసి చెప్పారు.
హ్మ్. ఓకే.
సో, నచ్చలేదు నాకు. అంత ఓపెన్‌గా అంటే చాలా కష్టం గదా!
హ్మ్.
బీచ్‌లో ఎంతోమంది తిరుగుతారు. అండ్ రేపటి రోజు అది స్క్రీన్ మీద పడినా కూడా నన్ను నేను చూసుకోలేను అలాగా. ఒక ఏదో ఫీల్ వచ్చేస్తది. సో, ఒప్పుకోలేదు.
హ్మ్.
తర్వాత వేరే సాంగ్ 'చూసానే కళ్ళారా' ఆ సాంగ్‌కి కూడా మంచి రెస్పాన్సే వచ్చింది. ఆ 2 సాంగ్స్ ఇంకా నేను స్టాప్ చేసేసాను. తర్వాత మళ్ళీ జనాలేంటంటే ఒక్కటి దానికి అలవాటు పడిపోయిన తర్వాత ఇంకోటి చూడలేరు.
అవును.
తర్వాత too much messages. Cover song ఎప్పుడు చేస్తున్నారు మళ్ళీ?
హ్మ్.
మేడం మళ్ళీ స్టార్ట్ చేస్తారా? మేము ఈ సాంగ్ చేస్తున్నాం. లేదండి. నేను అవేంటంటే నాకు నచ్చాయి కాబట్టి. ఫస్ట్ సాంగ్ నేను అది. మొత్తం నేనే. అమౌంట్ కానీ whatever it is.
హ్మ్. హ్మ్.
All over నేనే పెట్టుకున్నాను. ఎందుకంటే అది నా ఫేవరెట్ సాంగ్. 'వి' మూవీలో సాంగ్.
ఓకే.
నా నా అప్పుడు నేను సంపాదించుకున్న అమౌంట్ ఏదైతే ఉందో, ఆ అమౌంట్ మొత్తం ఆ సాంగ్‌కే పెట్టేసాను. ఇంకా 'చూసానే కళ్ళారా' ఈ సాంగ్ తర్వాత వచ్చిన ఆపర్చునిటీ. తర్వాత కొన్ని ఇండిపెండెంట్ ఫిలిమ్స్ గానీ, చిన్న మూవీస్ కానీ, రోజా గారు యాక్ట్ చేశారని చెప్పి ఒక మూవీ చేశాను.
హ్మ్.
అందులో చాలా బ్లాక్‌గా చేసేసారు నన్ను. ఆ రోల్ చాలా బావుంది.
ఓకే.
లిటరల్లీ నమ్మరు. 2 డేస్ చేశాను షూట్. మొత్తం ఒక 15-20 మినిట్స్ కనిపిస్తాను నేను స్క్రీన్ మీద. ఆ సినిమా నేమ్ తెలీదు నాకు.
ఓహ్!
అడిగినా చెప్పలేదు నాకు.
ఓకే.
అంటే టైటిల్ మేము ఒకటి అనుకున్నామండి. అది కన్ఫర్మ్ తెలీదు అన్నారు. ఆ పర్సన్ చూస్తే చాలా పెద్ద సినిమాలో యాక్ట్ చేశారు. అలా కొన్ని కొన్ని నేను చేసిన మంచి అంటే నాకు తెలీదు.
ఆ మూవీ రిలీజ్ అయిందా?
అండ్ ఆ!
రోజా గారు ఉన్నారా మూవీలో?
రోజా గారు ఉన్నారని చెప్పారు.
ఓకే.
అండ్ పోసాని సార్ ఫిల్మ్‌లో చేశాను.
ఓకే.
చాలా మూవీస్ వరకు టైటిల్స్ లేకుండా నేను యాక్ట్ చేసి అలా వదిలేసినవి ఉన్నాయి.
హ్మ్.
అండ్ ప్రియదర్శి సార్ మూవీలో కూడా చేశాను నేను. ఆ మూవీ నేమ్ కూడా తెలీదు నాకు.
అది రిలీజ్ అవ్వలేదా? అది తెలుసా లేదంటే? ఎందుకంటే రిలీజ్ డెఫినెట్‌లీ ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో తెలుస్తది కదా!
రిలీజ్ అయిందని చెప్పారు. యాహ్!
రిలీజ్ అయింది.
ఒక తెలిసిన ఆవిడ చెప్పారు. నిన్ను ప్రియదర్శి సార్ ఫిల్మ్‌లో చూసానని చెప్పేసి ఒక ఆవిడ చెప్పారు.
ఏ ఫిల్మ్ అది?
No idea.
మీరు చూడలేదు తర్వాత?
నేను చూడలేదు. తనని అడిగా నేను.
ఎందుకంటే ఈ రీసెంట్ టైమ్స్ వచ్చిన మూవీస్ అన్ని చూసాము.
అవును. అది ఇప్పటిది కాదు, ఎప్పటిదో అది.
మీరు చెప్పిన మూవీ ఏంటా? ఓకే.
ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ ఇవన్నీ జరిగినాయి. అదే మీకు చెప్పా కదా, నాకు గ్యాప్ వచ్చింది.
అవునవును.
ఆ గ్యాప్ వల్లనే మిడ్లో ఈ మధ్యలో ఏదైతే సినిమాలు వచ్చాయో అందులో ఎక్కడ కనిపించలేదు నేను.
ఓకే.
లేకపోతే ఖచ్చితంగా అండి. ఎందుకంటే నాకున్న కాంటాక్ట్ చాలా వరకు మంచి డైరెక్టర్స్ సార్ వాళ్ళవే. ఈవెన్ చెప్పాలంటే నాంది మూవీ డైరెక్టర్ సార్, నా బ్యాడ్ లక్ ఏంటంటే నా ఫోన్ పోవడం, పగిలిపోవడం వల్ల నా కాంటాక్ట్స్ అన్నీ మిస్ అయిపోయాయి.
ఓకే.
సో గ్యాప్ రావడం, ఫోన్ పగిలిపోవడం అంతా ఒక
తర్వాత రీస్టోర్ చేసుకున్నారా మొత్తం అన్ని?
అస్సలు లేదు. ఇప్పటికీ స్టిల్ నేను సర్చింగ్ అనమాట. ఎందుకంటే సార్ నాకు 2-3 టేక్స్ తర్వాతే ఓకే అయిపోయాను. ఆయన పర్సనల్గా పిలిచి నీకు మంచి నేను ఆపర్చునిటీ ఇస్తాను, మన నెక్స్ట్ ఫిలింలో నువ్వు చేద్దు అని చెప్పేసి అన్నారు. ఏం చేస్తాను, ఇంకా ఫెయిత్ అలా ఉంది నాకు, అంతే, ఇంకేం చేయలేం. ఇప్పుడు బాధపడినా జరిగేది ఏం ఉండదు కాబట్టి ఇంకా మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. ఇంకా
తర్వాత మీరు కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయలేదా?
చాలా ట్రై చేసా. ఒక ఇద్దరిని కూడా అడిగాను, సార్ నెంబర్ ఉంటే సెండ్ చేయండి కదా అని. ఎవ్వరూ ఏం చెప్పలేదు.
ఓకే.
లేదండి నాకు తెలియదు అని చెప్పేసి అన్నారు. ఒక ఎడీ నెంబర్ దొరికింది రీసెంట్గానే, నాంది మూవీ చేసిన ఆయనది. ఆయన కూడా అడిగాను, సార్ నెంబర్ ఉంటే సెండ్ చేయొచ్చు కదా, అప్పుడు ఇలా మాట్లాడారు మిస్ అయిపోయింది అని చెప్పి.
ఓకే.
లేదని చెప్పారు. అండ్ జబర్దస్త్ టీం అందరి నెంబర్లు ఉండేవి నా దగ్గర. Even Sudheer, getup Seenu, Avinash contact అయితే దొరికింది. అవినాష్ కానీ ఇంకా రాఘవ్ గారు, వీళ్ళందరివి టీమ్
వీళ్ళందరూ ఎట్లా పరిచయం మీకు?
వీళ్ళందరు పరిచయం కాదు యాక్చువల్లీ, ఒక మేనేజర్, పంపించారు నాకు.
ఓకే ఓకే.
అప్పుడు నాకు ఒక సీరియల్లో లీడ్గా ఇస్తాను అలా ఇలా మాట్లాడారు అనమాట. మాట్లాడినప్పుడు నేను నమ్మలేదు, ట్రస్ట్ చేయలేదు. చాలా ఆఫీసెస్కి తిరిగాను సీరియల్స్లో యాక్ట్ చేయడానికి కూడా. బేసిక్గా నాకు సీరియల్స్ నచ్చవు, టు బి ఫ్రాంక్, ఏమనుకోవద్దు. నేను నన్ను 70 mmలో చూసుకుందామని అనుకున్నాను. సీరియల్స్లో కూడా చేశాను అప్పట్లో. చాలామంది మెయిన్ లీడ్గా నీకు వస్తాయి, నువ్వు ట్రై చేస్తున్నారు. కానీ నా గోల్ అనేది 70 mmలో చేద్దామని.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.